అందరికీ వందనం. ఈరోజు అనగా మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ మూడవ తేదీ విశాలాంధ్ర దినపత్రికలో వచ్చినటువంటి పదబంధం రెండు వందల పద్నాలుగు సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. ఒకటి నిలువు కణ్వతనయ. కణ్వతనయ అంటే కణ్వ మహర్షి దగ్గర పెరిగినటువంటి అమ్మాయి, అతని కూతురు శకుంతల. నాలుగు అక్షరాలు రావాలి, శకుంతల సరిపోతుంది. నెక్స్ట్ ఆరు అడ్డం నేరం వంటిదే. సో మొదటి అక్షరం మనకు తా వచ్చింది కాబట్టి తప్పు. నెక్స్ట్ రెండు అడ్డం భీముడు ఇలా పిలుస్తుంటారు. భీముడికి మరొక పేరు వృకోధరుడు. ఐదు అక్షరాలు రావాలి, వృకోధరుడు. నెక్స్ట్ రెండు నిలువు చెట్టు. చెట్టు మనకు రెండు అక్షరాలు రావాలి. మనకు ఆల్రెడీ మొదటి అక్షరం వృ అని వచ్చింది కాబట్టి వృక్షం. మూడు నిలువు నవ్వు సాగింది. నాలుగు అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు దా వచ్చింది, సో దరహాసం. నెక్స్ట్ ఏడు అడ్డం సాయం సాగింది. మూడు అక్షరాలు రావాలి, సహాయం సరిపోతుంది. నెక్స్ట్ నాలుగు నిలువు రాజు తలుక్రిందులైనాడు. మనకు రెండు అక్షరాలు రావాలి. ఆల్రెడీ do మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చేసింది, సో కింద రే అని రాయాలి. సో డురే అని రాస్తే సరిపోతుంది. ఐదు నిలువు శకుంతల సఖి అంటే శకుంతల ఫ్రెండ్ అలా అనుకోండి. ఆమెకి ఇద్దరున్నారంట. ఇందులో ఇక్కడ సరిపోయే పేరు వచ్చి ప్రియంవద. నెక్స్ట్ ఎనిమిది అడ్డం అక్క మగడు. అక్క మగడు బావ అవుతాడు. వా ఆల్రెడీ మనకు వచ్చింది, బా రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ తొమ్మిది నిలువు ముఖం, ఇలా మూడు అక్షరాలు రావాలి, ముదము సరిపోతుంది. నెక్స్ట్ పదకొండు అడ్డం ఇది లేకపోతే రాజకీయాలు బతకలేరు.
వాళ్ళు ఎక్కువ కొట్లాడేది పదవి కోసమే కదా, పదవి. పదకొండు అడ్డం పదవి. నెక్స్ట్ పది నిలువు మందహాసంలో పెట్టే. మందసం అంటే పెట్టే, అంటే మందహాసంలోనే ఈ పదం ఉందన్నమాట. మూడు అక్షరాల పదం మందసం అంటే పెట్టె, పది నిలువు. నెక్స్ట్ పన్నెండు అడ్డం నమస్కృతి. నమస్మృతి అంటే వందనం, మూడు అక్షరాలు వందనం సరిపోతుంది. నెక్స్ట్ పదమూడు నిలువు డబ్బు కలవారు, నాలుగు అక్షరాలు రావాలి. ఇక్కడ శ్రీమంతులు అనే పదం సరిపోతుంది. నెక్స్ట్ పదహారు అడ్డం హిమం. హిమం అంటే మంచు, మనకు ఆల్రెడీ శ్రీమంతుల్లో మమ్మ వచ్చేసింది, సో మంచు పదహారు అడ్డం సరిపోతుంది. నెక్స్ట్ పద్నాలుగు నిలువు గొడ్డు నేల అంటే పంటలకు దేనికి పనికిరాని నేల అన్నమాట. ఇక్కడ మనకు సరిపోయే పదం పొరంబోకు. పొరంబోకు స్థలం అంటుంటారు కదా, స్థలం సరిపోదు, పొరంబోకు రాస్తే చాలు. పద్నాలుగు అడ్డ నిలువు. పదిహేడు అడ్డం ఇంజెక్షన్ దీనితో. సో ఇంజెక్షన్ దేంతో వేస్తారు? సిరంజితో. సో పదిహేడు అడ్డం సిరంజి. పంతొమ్మిది నిలువు స్వప్నం. స్వప్నం అంటే కళ, రెండు అక్షరాలే కళ సరిపోతుంది. నెక్స్ట్ ఇరవై ఒకటి అడ్డం రామసుతులు అంటే రాముడి యొక్క కొడుకులు ఇద్దరు లవ కుశలు. నెక్స్ట్ ఇరవై నిలువు పొలాలు. పొలాలు అంటే రెండు అక్షరాలు రావాలి, లు ఆల్రెడీ వచ్చింది మనకు, సో చేలు సరిపోతుంది. నెక్స్ట్ పదిహేను నిలువు లంకాధిపతి, నాలుగు అక్షరాలు రావణుడు సరిపోతుంది. నెక్స్ట్ పద్దెనిమిది అడ్డం సత్తువ ఇలా పిలుస్తారు అంటే చేవా, వా ఆల్రెడీ వచ్చింది మనకు, సో చే రాస్తే చాలు, చేవా. అంతేనండి, పదబంధం పూర్తయిపోయింది. పదబంధం రెండు వందల పద్నాలుగు సమాధానాలు. ఈ నా ఈ సమాధానాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి అవసరం అనుకుంటే షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు సమాధానాలు చూసుకోవచ్చు. నా ఈ సమాధానాలలో ఏమన్నా తప్పులు ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి, నేను సెర్చ్ చేసుకుంటాను. అంతేనండి. ఈ నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Jaya Sai. Thank you for watching. Thank you.